Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. ఈ యొక్క అక్టోబర్ నెలలోనే వీరందరి ఖాతాల్లో కూడా 5 పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఏ ఏ పథకాలు డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు, ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎవరెవరు ఎలిజిబిలిటీ, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు అయితే చెప్తాను. అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరెవరికి ఈ యొక్క పథకాలు తీసుకొస్తున్నారు అనేది కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ తెచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే మేనిఫెస్టోలు అయితే తీసుకొచ్చి ఉందండి. ఈ యొక్క పథకాలు అనేది మనకి ఈ యొక్క అక్టోబర్ నెలలో అయితే తీసుకొస్తుందండి. అక్టోబర్ నెలలో ఏ ఏ పథకాలు ముందుగా తీసుకొస్తుంది, ఏ ఏ తేదీల నుంచి తీసుకొస్తుందని చూసుకుంటే కనుక ముందుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అంటే మనకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న ఏజ్ ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో ఈ యొక్క పథకం సంబంధించి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందండి. అయితే ఈ యొక్క పథకానికి మహిళలు అప్లై చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా వీరి దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి ఇప్పుడు చూస్తాను. అదేవిధంగా ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేస్తుందండి. ఏ ఏ రూల్స్ ఫిక్స్ చేస్తుంది అనేది కూడా చెప్తానండి. సో ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా వీరి దగ్గర అయితే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీంతోపాటే రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఒక బ్యాంక్ అకౌంటు మనకి రీసెంట్గా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రీసెంట్గా మనకి ఏదైతే అకౌంట్స్ ఓపెన్లో ఉంటాయో ఆ యొక్క అకౌంట్ అయితే మీరు దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది యాడ్ చేయించి దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి, అది కూడా కంప్లీట్ అయితే చేసుకుండి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. ఇక ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితే చేయించుకుంటూ అయితే ఉండాలండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీరు ముందుగా అయితే ఏర్పాటు అయితే చేసుకోండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు అప్లికేషన్ పైన 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అంటించాలండి. ఇక దీంతో పాటే caste, income, date of birth certificates అయితే అవసరం అవుతాయండి. రీసెంట్గా అప్లై చేయించుకున్నవే ఉండాలండి. సో రీసెంట్గా మీరు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్ అప్లై అయితే చేసుకోండి. దాంతోపాటు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి.
సో మనకి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల్లోని ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలోని అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అందరి దగ్గర కూడా caste, income, date of birth certificates ఇవన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. అప్లై చేసిన టైంలో ఇవన్నీ కూడా స్కానెడ్ కాపీస్ అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరైతే తూజా తప్పకుండా కూడా ఏర్పాటు అయితే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ డాక్యుమెంట్స్తో పాటు కొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేస్తుందండి. ఏ ఏ రూల్స్ ఫిక్స్ చేస్తుంది అనేది చెప్తానండి. అయితే ఈ యొక్క రూల్స్ ఈ యొక్క పథకానితో పాటు మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పథకాలకు సంబంధించి కూడా అమలు చేస్తుందండి. ఏ ఏ రూల్స్ తీసుకొస్తుంది అనేది వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క పథకం డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరైతే మొట్టమొదటిగా ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో సో వాళ్ళకైతే ఈ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి ఏ పథకం రాదు. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ వారు మీ ఇంట్లో రేషన్ కార్డులో ఉన్నట్లయితే కనుక ఆ యొక్క రేషన్ కార్డు నుంచి అయితే స్ప్లిట్ అయితే మీరు సపరేట్గా అయితే ఉండండి. ఇక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రభుత్వ పథకాలకైతే అయితే అప్లై చేసుకోవచ్చు అని అయితే ఇదివరకే మనకి తెలపడం జరిగింది. దీంతోపాటే మేనిఫెస్టోలో కూడా పెట్టిందండి. కాబట్టి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. ఏంటా రూల్స్ అనేది ఇప్పుడు నేను చెప్తాను. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో, డబ్బులు పొందాలనుకుంటున్నారో సో వీరికి సంబంధించి ముఖ్యంగా ఇంటి విస్తీర్ణత అనేది సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటి ఉన్నట్లయితే కనుక వీరికైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు రావండి. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాదండి. ఇక దీంతో పాటే వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక సిటీల్లో అయితే 5 ఎకర్సు, విలేజెస్లో అయితే కనుక 10 ఎకర్స్ కింద అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకన్నా ఎక్కువ మీరైతే కలిగి ఉన్నట్లయితే కనుక మీకు ఆ సిచ్యువేషన్లో కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే మీరైతే పొందలేరండి. సో ఇవన్నీ కూడా మ్యాండేటరీగా మీరైతే గుర్తుపెట్టుకోవాల్సిన రూల్స్ అండి, ఎవరు కూడా మిస్ చేయొద్దు. దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం మీరు యాన్యువల్ ఇన్కమ్ అయితే చెక్ చేయడం జరుగుతుందండి. మీకు సంవత్సరానికి సంబంధించి ఎంత సంపాదిస్తున్నారు అని యాన్యువల్ ఇన్కమ్ అయితే చెక్ చేయడం జరుగుతుంది. సో ఒక సంవత్సరానికి సంబంధించి ముఖ్యంగా ఒక కుటుంబానికి సంబంధించి 2,50,000 కన్నా అధికంగా మీరు ఎర్న్ చేస్తుంటే సంపాదిస్తున్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రభుత్వ పథకాలు అయితే మీకైతే ఇవ్వడం అయితే కుదరదండి. ప్రభుత్వ పథకాలు అయితే ఆఫ్ చేసేస్తుంది. అందుకే మనకి రేషన్ కార్డు అనేది మనకి ప్రభుత్వ పథకాలు ఏ అయితే అమలు చేస్తున్నారో ఆ టైంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ కూడా జిరాక్స్ అయితే తీసుకుంటుందండి. సో డాక్యుమెంట్స్తో పాటే ఈ యొక్క రేషన్ కార్డు కూడా మీరైతే జిరాక్స్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి. సో మీకు ముఖ్యంగా ఆదాయానికి సంబంధించి అయితే ఈ యొక్క రేషన్ కార్డు అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. కాబట్టి రేషన్ కార్డు అనేది మీరు జిరాక్స్ అయితే పెట్టండి. ఇక దీంతో పాటే మీరు ఇప్పుడు కానీ గతంలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ అయితే కట్టి ఉండకూడదండి. ఒకవేళ కనుక ఇన్కమ్ ట్యాక్స్ మీరు కట్టి ఉన్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంటు బిల్లు ఏదైతే ఉందో ఆ యొక్క కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా దాటి ఎక్కువ అయితే యూజ్ చేయొద్దండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మనకి ఏదైతే రూల్స్ తీసుకొచ్చిందో అయ్యే రూల్స్ అయితే యాజ్ టీజ్గా ఫాలో అయ్యి అంతకన్నా ఎక్కువ రూల్స్ కూడా తీసుకొచ్చే అవకాశం అయితే ఉందండి. కాబట్టి మీరు కరెంటు బిల్ అనేది మీరు 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే వాడండి. యావరేజ్ తీసుకున్నట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో మీకైతే ప్రభుత్వ పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇది మస్ట్ అండ్ షుడ్గా మీరైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఇక తల్లికి వందనం పథకం తీసుకొస్తుందండి దీంతో పాటు. సో మనకి ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం తర్వాత తల్లికి వందనం పథకం అయితే తీసుకొస్తున్నారండి. సో ఎవరైతే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతూ ఉంటారో విద్యార్థులు, వారికి ప్రతి సంవత్సరంకి సంబంధించి కూడా 15,000 అయితే జమ చేయబోతున్నారండి. సో దీనికి సంబంధించి కూడా విద్యార్థికి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ తీసుకొచ్చారు, తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చారండి. ఏ విధంగా అప్లై చేయాలి అనేది చెప్తాను, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది కూడా చెప్తానండి. ఈ రూల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఈ యొక్క పథకానికి కూడా అమలు అవుతాయండి. ఇక డాక్యుమెంట్స్ విషయానికి వస్తే కనుక సో విద్యార్థికి సంబంధించినటువంటి అటెండెన్స్ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుందండి. ఒక అకాడమిక్ ఇయర్లో ఒక సంవత్సరానికి సంబంధించి 75% అటెండెన్స్ అనేది ఉండాలండి. అంటే వారి యొక్క అకాడమిక్ డేస్ ఎన్నైతే ఉన్నాయో వాటిలో 75% అటెండెన్స్ అనేది తీసుకుంటారండి. ఆ యొక్క 75% అటెండెన్స్ లేదు అంటే కనుక ఈ యొక్క తల్లికి వందనం పథకానికి అయితే మీరైతే ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారండి. కాబట్టి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కంపల్సరీ కూడా అటెండెన్స్ అనేది 75% అయితే ఉండేలా అయితే చూసుకోవాలండి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తొలుతగా అయితే అమలు చేయబోతుందండి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఒక ఇంట్లో గరిష్టంగా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. అంటే ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 కూడా వీరికైతే ఖాతాలు అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి విద్యార్థికి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ కూడా అవసరం అవుతాయండి. ముఖ్యంగా caste, income, date of birth certificates అయితే అవసరం అవుతాయండి. ఆధార్ కార్డు అనేది అవసరం అవుతాయండి. కుటుంబానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, వారి యొక్క ఆధార్ కార్డ్స్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ అయితే ఉంటే మీకు ప్రజెంట్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి అయితే చేయడం అయితే జరుగుతుందండి. అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రభుత్వం ఆఫీసులు అంటే మనకి సచివాలయాలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా గ్రామ సభల నుంచి కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి స్కూల్స్లో మనకి తొలుతగా ఏంటంటే మనకి వాళ్ళైతే నోట్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. సో అక్కడైతే రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వాళ్ళైతే అప్లికేషన్లు అయితే మళ్ళీ ప్రభుత్వ కార్యాలయాలకి అయితే పంపిస్తారు. అక్కడి నుంచి వెరిఫై చేసి ఈ యొక్క విద్యార్థికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అంతా పూర్తవుద్దండి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక సో ఒకే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయండి. ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 కూడా ఒక ఫ్యామిలీకి సంబంధించి ఒక బ్యాంక్ అకౌంట్లోని కూడా వేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ఈ రకంగా ఏంటంటే ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుందండి. సో దీనికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా మనకి అంటే అక్టోబర్ నెల 15వ తేదీ పైనుంచి అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకి రాజకీయ వర్గాలు అయితే తెలుపుతున్నాయండి. కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఈ నెలలోనే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక దీంతో పాటే మహిళలకు సంబంధించి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఇక బ్యాంకుల నుంచి వీరైతే 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే తీసుకొచ్చండి. ఈ యొక్క డ్వాక్రా గ్రూప్కి సంబంధించి 10 మంది సభ్యులు ఉంటారండి. 10 మంది సభ్యుల్లో కూడా మనకి 10 లక్షలు అయితే లోన్స్ అయితే ఇస్తారు బ్యాంకుల నుంచి అయితే వీరికి. సో ఇచ్చినటువంటి లోన్స్ ముఖ్యంగా 10 లక్షలు ఉంటాయి కాబట్టి డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష అవుతుందండి. ఈ యొక్క 10 లక్షల పైన కూడా వీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా పే చేయని అవసరం లేదండి. ప్రభుత్వం ఇంట్రెస్ట్ అయితే భరిస్తుంది. అంటే మనిషికి లక్ష చొప్పున అయితే అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి. ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వమే బ్యాంకులకైతే చెల్లించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అక్టోబర్ నెల ఎండింగ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నట్లయితే తెలిపిందండి. దీంతో పాటే మహిళలకు సంబంధించినటువంటి దీపం పథకం అయితే తీసుకొస్తున్నారండి. ఒక దీపం పథకంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఫ్రీగా అయితే ఇస్తున్నారండి. అంటే మనకి ఒక సంవత్సరానికి సంబంధించి ఒక 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే తీసుకొచ్చండి. సో రేషన్ కార్డు ఉంటే చాలండి, మహిళలకైతే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. రేషన్ కార్డు దీంతోపాటు ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ ఉంటే కనుక దీపావళి నుంచి కూడా వీరందరికీ కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఇక దీంతో పాటే ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా తీసుకొస్తున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే మీరైతే చేయవచ్చండి. ఒక్క ఏసీ బస్సులు మినహా మిగతా బస్సుల్లో మీరైతే జర్నీ అయితే చేయవచ్చు. ఎన్నిసార్లు మీరు రోజుకి జర్నీ అయితే చేయవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క పథకంలో ముఖ్యంగా చూసుకుంటే మీ దగ్గర ఆధార్ కార్డు అయితే ఉంటే సరిపోతుందండి. ఈ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్ చూపించి మీరైతే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికన్నా కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అయితే చేపడుతుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించి కూడా ఈ యొక్క అక్టోబర్ నెల నుంచి అయితే మనకి అప్డేట్స్ అయితే ఇవ్వబోతుందండి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. సో ఈ యొక్క పథకాలన్నీ కూడా ఈ నెల నుంచి అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అవుతుండండి.